అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. అక్కడ ఎదురుగా గట్టుపైన ఇటుకల పైన అక్షతలు హోమగుండం కింద అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రక్షసాం కురుఘంటారవం తత్ర దేవతాహ్వానలాంఛనం భోదీప బ్రహ్మరూపేణ. ఇక్కడ ఆ దీపానికి నమస్కారం చేసుకోండి అందరూ కూడా. భోదీప బ్రహ్మరూపేణ సర్వేషామృత సంస్థితః అతస్త్వాం స్థాపయామి మదజ్ఞానమపాకురు. అక్షతలు ఇలా వాసన చూసి వెనకాల వేసుకోండి. అపక్రామంతో భూతాద్య సర్వే తే భూమి భారకాః సర్వేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. మేరోః పృష్ఠ ఋషిః కూర్మో దేవతా సుతలం ఛందః ప్రాణాయామ వినియోగః. ఇలా ఎడముక్కు ద్వారా గాలి పీల్చుకొని కుడిముక్కు ద్వారా వదిలిపెట్టండి. మళ్ళీ కుడిముక్కు ద్వారా తీసుకొని ఎడముక్కు ద్వారా వదిలిపెట్టండి. ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తసురేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం. ఆచమ్య ఆచమనం చేసుకోండి. ఆ స్పూన్ను అదే ఆ గ్లాసులో పుష్పంతో కానీ లేదా గ్లాస్తో కానీ మూడు సార్లు చేతిలో నీళ్ళు వేసుకొని త్రాగండి. నాలుగోసారి కింద వదిలిపెట్టండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, హరయే శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః, ఓం శ్రీ రామతారక పరబ్రహ్మణే నమో నమః, ఓం శ్రీ వెంకటేశ్వర పరబ్రహ్మణే నమో నమః, సద్గురుభ్యో నమో నమః, సమస్తదేవతాభ్యో నమో నమః. హరి ఓం. అక్షతలో ఒక పుష్పం కుడి చేతిలో పట్టుకోండి, ఎడమ చేతిలో ఇలా చాచి ఇలా పెట్టుకోండి కుడి చేయి పిడికిల్ని. ఓం శుభే శోభన ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైల శ్రీశైల మహాపుణ్యక్షేత్రే పాతాళగంగా తీరే కృష్ణా నది పాతాళగంగా తీరే శ్రీశైలం మహాక్ష పుణ్యక్షేత్రే శ్రీ భ్రమరాంబా సమేతం మల్లికార్జున స్వామి సన్నిధౌ శ్రీ మార్కండేయం పద్మశాలి భవనే అస్మిన్నో శ్రీ రామకోటి వేదాంత జ్ఞాన సభా మండపే అస్మిన్ పుణ్యక్షేత్రే సమస్త దేవతాం బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరానాం మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయన పుణ్యకాలే వర్ష హేమంత ఋతౌ మార్గశిరమాసే బహుళపక్షే ప్రథమామ్యాం పుణ్యశుభతిథౌ వాసరః వాసరస్తు భృగువాసరయుక్తాయాం. శుక్రవారాన్ని సంస్కృతంలో భృగువారం అని అని అంటారు. అట్లా మీరు కూడా మరి ఇంత కార్యక్రమంలో పాల్గొంటుంటారు కాబట్టి భానువాసరః ఆదివారము, ఇందువాసరః సోమవారము, భౌమవాసరః మంగళవారము, సౌమ్యవాసరః బుధవారము, బృహస్పతి వాసరః గురువారము, భృగువాసరః శుక్రవారము, స్థిరవాసరః మందవాసరః శనివారము. అలా ఇలా నేను చెప్పుకోవాలి మీరు కూడా ఇంట్లో అలా చెప్పుకుంటూ ఉంటే బాగుంటుంది.
భృగువాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగాం శుభకరణేవంగన విశేష విశిష్టాయాం అస్యాం పుణ్యశుభతిథౌ గోత్రోద్భవస్య. అది లేదా? అది అది ఇవ్వండి.
మరీచి మహర్షి
మరీచ మహర్షి గోత్రోద్భవస్య కర్ణాటి శ్రీధర నామధేయస్య ధర్మపత్ని సమేతస్య చంద్రకళా నామ్ని ఆహ సృజన. ఏం పేరు?
విశ్వామిత్ర గోత్రస్య రామకృష్ణ పరమహంస నామధేయస్య
కరుణాకర. ఆహా, ఇక్కడ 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. వీళ్ళ వీళ్ళది ఇంకొక అబ్బాయి ఏ రోజు ఇది తీసుకోండి అక్కడికి, అది ఇవ్వండి. సరే, ఇది ఎందుకు మరి?
చిత్తనోళ్ళ గోత్రం రమాదేవి మహేందర్ రెడ్డి సురేందర్. చిత్తనోళ్ళ గోత్రం
చిత్తనల్ల గోత్రోద్భవస్య రమాదేవి నామ్ని ఆహ మహేందర్ రెడ్డి నామధేయస్య సకుటుంబస్య సకుటుంబస్య శకునల్ల గోత్రోద్భవస్య నరేంద్ర రెడ్డి నామధేయస్య సుగుణమ్మ నామ్ని ఆహ
రమాదేవి మహేందర్ రెడ్డి సురేందర్. చెరుకునోళ్ళ గోత్రం నరేందర్ రెడ్డి సుగుణమ్మ.
విశ్వామిత్ర గోత్ర రామకృష్ణ పరమహంస మాలతీ నామధేయస్య మాలతీ నామధేయస్య
విశ్వామిత్ర గోత్రోద్భవస్య రామకృష్ణ పరమహంస నామధేయస్య మాలతీ నామ్ని ఆహ సకుటుంబస్య సపరివారస్య పుణ్యశీల గోత్రోద్భవస్య రాజేశ్వరి నామ్ని ఆహ అనసూయ నామ్ని ఆహ శ్రీనివాస్ నామధేయ సుకన్యా నామ్ని ఆహ సకుటుంబస్య సపరివారస్య
పుణ్యశీల గోత్రం పుణ్యశీల గోత్రం రాజేశ్వరి అభిషేక్ శ్రీనివాస్ సుకన్య.
ప- ప- పౌడిపాల గోత్రం
పగిడిపాల గోత్రోద్భవస్య వెంకటరెడ్డి నామధేయస్య అలివేలమ్మ నామ్ని ఆహ ప్రమీలమ్మ నామ్ని ఆహ
వెంకటరెడ్డి ప్రమీలమ్మ ప్రమీల ప్రమీల.
పొన్నోళ్ళ గోత్రం పొన్నోళ్ళ గోత్రం పొన్నోళ్ళ వీరంజన్ రెడ్డి శోభారాణి
పొన్నోళ్ళ పొన్నోళ్ళ గోత్రోద్భవస్య వీరాంజన్ రెడ్డి నామధేయస్య శోభారాణి నామ్ని ఆహ.
కామిళ్ళ గోత్రం
చెప్పండి.
కామిళ్ళ గోత్రం కృష్ణారెడ్డి జయ
కామిల్ల గోత్రోద్భవస్య కృష్ణారెడ్డి నామధేయస్య లీలా నామ్ని ఆహ వసునోళ్ళ గోత్రోద్భవస్య
మసులోళ్ళ గోత్రం యాదమ్మ
యాదమ్మ నామ్ని ఆహ
కొలికిలోళ్ళ గోత్రం కొలికిలోళ్ళ గోత్రం శారదమ్మ నరసింహారెడ్డి సరిత
కొలికినోళ్ళ గోత్రోద్భవస్య శారదమ్మ నామ్ని ఆహ నరసింహారెడ్డి నామధేయస్య సరితా నామ్ని ఆహ
నాగునోళ్ళ గోత్రం నాగునోళ్ళ గోత్రం రవీందర్ రెడ్డి జ్యోతి
రాగునొల్ల నాగునొల్ల గోత్రోద్భవస్య రవీందర్ రెడ్డి నామధేయస్య జ్యోతి నామ్ని ఆహ సుకుటుంబస్య
ఋషి గోత్రం వెలమల ఋషి జగదీశ్వర్ పద్మావతి.
జగదీశ్వర పద్మావతి నామ్ని ఆహ గోత్రం
వెలమల ఋషి గోత్రం వెలమల ఋషి
వెల్మల ఋషి గోత్రోద్భవస్య.
పుత్రస్య.
అయిపోయింది. సార్ ఇంకో చెక్ చిక్కునల్ల గోత్రోద్భవస్య
చెరుకునల్ల గోత్రం వెంకటరెడ్డి వెంకటరెడ్డి సరస్వతి
వెంకటరెడ్డి నామధేయస్య. ఇది తగ్గించండి, ఇది సౌండ్ వస్తుంది.
మామూలుగా
తగ్గిస్తే
వెంకటరెడ్డి సరస్వతి.
వెంకటరెడ్డి నామధేయస్య సరస్వతి నామ్ని ఆహ
పమిడివల్ల గోత్రం వెంకటేశ్వర పుష్పవతి.
పవిడిమల్ల గోత్రోద్భవస్య వెంకటేశ్వరరావు పుష్పావతి నామ్ని ఆహ.
గొల్లట్ల గోత్రం
ఇది ఇది ఎక్కడుంది? ఇది సౌండ్ ఓ
గొల్లట్ల గోత్రం గొల్లట్ల గోత్రం వెంకటేశ్వర రజనీకుమారి.
వల్లట్ల గోత్రోద్భవస్య వెంకటేశ్వరరావు రజనీ నామ్ని ఆహం సకుటుంబస్య.
కమండల గోత్రుడు హరిశ్చంద్రుడు శివలీల అర్చన.
కమండల గోత్రోద్భవస్య హరిశ్చంద్రునామధేయస్య శివలీలా నామ్ని ఆహ అర్చనా నామ్ని ఆహ సకుటుంబస్య.
కమండల కండిగ గోత్రం
కండీల గోత్రోద్భవస్య శాంతే గౌడ్ నామధేయస్య కౌండిన్య గోత్రోద్భవస్య శాంతే గౌడ్ నామధేయస్య యశోదమ్మ నామ్ని ఆహ సకుటుంబస్య.
శాంతయ్య గౌడ్ యశోద యశోదమ్మ పావనీల గోత్రం పావనీల గోత్రం నరసింహారెడ్డి భారతమ్మ రాజారెడ్డి.
పావనీల గోత్రోద్భవస్య నరసింహారెడ్డి నామధేయస్య భారతమ్మ నామ్ని ఆహ.
నర్సిరెడ్డి
ఏం గోత్రమమ్మా?
చక్రాల గోత్రం
చక్నల్ల గోత్రోద్భవస్య నర్సిరెడ్డి నామధేయస్య
నర్సిరెడ్డి సువర్ణ కార్తీక్.
సువర్ణ
ముదునోళ్ళ గోత్రం.
బుధనోల్ల
ముదునోళ్ళ
ముదునోళ్ళ
ముదనోల్లన ముదనోల్ల గోత్రోద్భవస్య విజయ నామ్ని ఆహ రామచంద్రారెడ్డి నామధేయస్య రజితా నామ్ని ఆహ రఘురామరెడ్డి నామధేయస్య అనుషా నామ్ని ఆహ సకుటుంబస్య.
విజయ రామచంద్రారెడ్డి రజిత రఘురామరెడ్డి అను అనుష.
రేచర్ల గోత్రం.
రేచర్ల గోత్రోద్భవస్య వెంకటయ్య నామధేయస్య ఆదిత్య నామధేయస్య సరస్వతీ నామ్ని ఆహ
వెంకటయ్య. ఆదిత్య. ఆదిత్య. సరస్వతి. సరిత.
మున్ననల్ల గోత్రం. మున్ననల్ల గోత్రం.
మునల్ల గోత్రం
మున్ననల్ల గోత్రోద్భవస్య
రవీంద్ర రెడ్డి అంసమ్మ.
రవీందర్ రెడ్డి రవీందర్ రెడ్డి అంశమ్మ నామధేయ.
రవీంద్రరెడ్డి నామధేయస్య అంశమ్మ నామ్ని ఆహ సకుటుంబస్య సపరివారస్య.
చెప్పమ్మా.
పరబ్రహ్మ గోత్రోద్భవస్య కామాక్షి నామధేయస్య పుత్రస్య పౌత్ర.
పరబ్రహ్మ గోత్రోద్భవస్య కామాక్షి నామ్ని ఆహ సకుటుంబస్య సపరివారస్య.
కౌండిల్య మహర్షి గోత్రం.
కౌండిన్య మహర్షి గోత్రోద్భవస్య చంద్రమౌళి నామధేయస్య కళావతి నామ్ని ఆహ.
చంద్రమౌళి కళావతి.
కాశ్యప గోత్రోద్భవ. చెప్పండి
వినపడట్లేదు అసలు,
చెప్పమ్మా.
అది ఆన్ చేయండి.
కాశ్యప బాగానే ఉంది.
వీలు తిప్పినారా?
కాశ్యపద గోత్రోద్భవ అక్కడ
ఆశ్రవస గోత్రోద్భవస్య
పేరు రాజశేఖర్
రాజశేఖర నామధేయస్య
స్వాతి నామదే
స్వాతి నామ్ని ఆహ
సర్వషటాక్షరి గోత్రం షటాక్షరి
సర్వ షటాక్షరి గోత్రోద్భవస్య రవీంద్రలాల్ నామధేయస్య సబితారాణి నామ్ని ఆహ సకుటుంబస్య.
రవీందర్ లాల్ సబితారాణి కమండల గోత్రం నరసమ్మ
కమండల గోత్రోద్భవస్య నరసమ్మ నామ్ని ఆహ నాగమణి నామ్ని ఆహ నవీన్ నామధేయస్య సకుటుంబస్య సపరివారస్య.
నాగమణి నవీన్.
అందరిది వచ్చాయి హోమం దగ్గరకు వచ్చిన వాళ్ళు అయితే అందరు మమ అనుకోండి.
వచ్చింది అందరు. దానికి ఆపోజిట్ ఇప్పుడు ఏం కాదు, సౌండ్ ఏం రాదు.
ఏతేషాం.